భైరవ దగ్గరకు అక్షయను తీసుకుని వికాస్, కల్పన వెళ్తారు. ఇక భైరవ అక్షయను చూడగానే అక్షయ్ మొహంలో తేజస్సు కనిపిస్తూ ఉంటుంది. ఆహా, ఏమి తేజస్సు, ఈ అమ్మాయితో మన పని పూర్తవుతుంది వికాస్ అని చెప్పి భైరవ చెప్తూ ఉంటాడు. భైరవను చూసిన అక్షయ, నాన్న ఈయన ఎవరు, నాకు భయమేస్తుంది ఈయన్ను చూస్తుంటే అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఈ బాలిక ఇంకా మీరే తల్లిదండ్రులు అనుకుంటుంది అని చెప్పి భైరవ వికాస్కి చెప్తూ ఉంటాడు. అక్షయ నీ నిజమైన తల్లిదండ్రులు మేము కాదు అని వికాస్ ఇంకా కల్పన చెప్తూ ఉంటే అక్షయ అక్షయ టెన్షన్ పడుతూ భయపడుతూ ఉంటుంది. ఇక భైరవ పక్కపక్కమని నవ్వుతూ ఉంటాడు. ఇక అక్షయను వెతుక్కుంటూ అవని శ్రీకర్ కారులో వస్తూ ఉంటారు. వికాస్ ఈ అమ్మాయితో
మన పూర్తి అయిపోతుంది.
అమ్మాయి మొహంలో తేజస్సు చక్కగా కనిపిస్తుంది అని చెప్పి భైరవ చెప్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.